శ్రీ గురుభ్యో నమః. మనం శంకరుల వాంగ్మయ వివరణలో భాగంగా ఈరోజు మనం జ్యోతిర్మఠం గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఈ జ్యోతిర్మఠము అని పిలిచేటటువంటి ఈ బదరీనాథ్ ఆశ్రమం ఆదిశంకరులు స్థాపించినటువంటి నాలుగు మఠాల్లో ఒకటి. దీనిని ఉత్తరామ్నాయం అని, బదరికాశ్రమం అని కూడా పిలుస్తారనమాట. బద్రీనాథ్ బద్రీనాథ్ అంటే ఈ క్షేత్ర మహత్యం మనకి స్కాంద పురాణంలో చాలా బాగా గొప్పగా వివరించారనమాట. చాలా బాగుంటుంది పూర్తిగా చదువుతూ ఉంటే కనుక. ఈ స్కాంద పురాణంలో శివుడు తన పుత్రుడైనటువంటి కుమారస్వామికి వర్ణించాడు. ఈ క్షేత్రాన్ని కృతయుగంలో ముక్తి ప్రదాని, త్రేతాయుగంలో యోగ సిద్ధిదాని, ద్వాపరంలో విశాల అని పేర్లు ఉండేవి. జీవుడికి స్థూల సూక్ష్మ శరీరాలు ఉంటాయని, వాటిని జ్ఞానం వలన నశింపచేసే క్షేత్రం కనుక విశాల అని పేరు వచ్చిందని పురాణ కథనం. ఇక్కడి రేగు చెట్టుకు అమృతం స్రవించినట్లు అందువలన ఇది బద్రీ క్షేత్రమని పిలువబడిందని కూడా ఆ పురాణం వివరిస్తుంది. బద్రీ క్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం ముల్లోకాల్లో లేదని శివుడు కుమారస్వామికి చెప్పాడు. ఈ క్షేత్రంలో అన్ని లోకాల్లో తీర్థాలు నిక్షిప్తమై ఉంటాయి అని చెప్పి కూడా ఈ స్కాంద పురాణం వివరిస్తుంది. చాలా వివరంగా చెప్తుందన్నమాట స్కాంద పురాణంలో ఈ క్షేత్రం గురించి. ఇది విష్ణు క్షేత్రం. విష్ణువు ఏ క్షేత్రం విడిచినా కూడా ఈ క్షేత్రం విడవడు అని చెప్పి ప్రతీతి. ఈ క్షేత్రంలో అన్ని తీర్థాలు, మునులు, సమస్త దేవతలు నివసిస్తారని, వారణాసిలో అరవై వేల సంవత్సరాలు యోగాభ్యాసం చేసిన ఫలం ఈ ఆలయ దర్శనం మాత్రంచే కలుగుతుంది అని చెప్పి పురాణ కథనం. ఈ సమస్త దేవతలు మునులు నివసించటం వల్ల ఈ ఆలయానికి విశాల అనే పేరు వచ్చిందని పురాణాలు వివరిస్తున్నాయి. ద్వాపరయుగంలో ద్వారక సముద్రంలో మునిగిపోయే ముందు కృష్ణుడు ఉద్ధవుడిని క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయమని ఆదేశించడం వల్ల యాదవకుల వినాశనం జరిగినప్పుడు ఉద్ధవుడు ఒక్కడు మాత్రం రక్షింపబడ్డాడు. మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోయారనమాట. ఈ పీఠ క్షేత్రం బదరికాశ్రమం. మానవుని నేత్రాలు కోరుకునే అందాన్ని చూపిస్తూ మానవుడికి కావలసిన తత్వాన్ని అందంలో ఇమిడ్చి ఇచ్చినటువంటి ప్రాంతమే బదరికాశ్రమం. అక్కడ భగవంతుడు సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు వచ్చే హస్తా నక్షత్రం రోజున నరనారాయణుల అవతారం జరిగింది. సృష్టి ఆరంభం అయిన తరువాత బ్రహ్మగారి దేహంలో నుంచి నేరుగా ఉద్భవించిన వారు ప్రజాపతులు అయ్యారు. ఆ ప్రజాపతుల ద్వారా ఉద్భవించిన వాళ్ళు మానవులు, ఇతర ప్రాణులు అయ్యారు. అయితే ఈ ప్రజాపతులు అంటే భగవంతుడి వివిధ భాగాల్లో నుంచి వెలువడ్డవాళ్ళు. అలాంటి ప్రజాపతుల్లో దక్ష ప్రజాపతి అనే ఒక ఒక ఆయన, ధర్మ ప్రజాపతి అనేది ఇంకొక ఆయన. పరమశివుని భార్య అయినటువంటి పార్వతీదేవి తండ్రి హిమవంతుడు. పరమశివునికి మొదట ఒక భార్య ఉండేది సతీదేవని, ఆమె తండ్రి దక్షుడు అని. ఆ దక్ష ప్రజాపతికి దాదాపు అరవై మంది సంతానం ఉన్నారు. అందులో కొంతమందిని పరమశివుడు వివాహం చేసుకున్నాడు. అలాగా దక్షుడు ఒక సంతానమే మూర్తి అని పేరు గల దక్షుడు ఒక సంతానమే మూర్తి అని పేరు గల ఒక ఆమె అనమాట. ఆమెను ధర్మ ప్రజాపతి వివాహం చేసుకున్నాడు. వారిరువురికి కలిగిన సంతానమే నరనారాయణులు కవల పిల్లల్లాగా అవతరించారు. వాళ్ళకి వాళ్ళు తపస్సు చేసుకున్న చోటే బదరికాశ్రమం. అయితే వాళ్ళు పుట్టిన వెంటనే వాళ్ళు తపస్సు చేసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి పొంది ఆ తపస్సులో కూర్చుంటారు. వారు తపస్సుకి వెళ్తే తల్లి వారి రూల్ వాళ్ళిద్దరికీ కూడా సేవ చేయడానికి వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇది బదరికాశ్రమం యొక్క సన్నివేశం అన్నమాట. వాళ్ళు తపస్సు చేస్తుంటే వారి చుట్టూ పర్వతాలు పేరుకుపోయి పేరుకుపోతాయి బాగా. అప్పుడు నరనారాయణులు ఇద్దరూ కూడా పర్వతాలుగా దర్శనమిస్తారట. నారాయణ పర్వతం కూర్చుని ఉన్నట్లు ఉంటుంది, నరపర్వతం నుంచున నుంచున్నట్లు ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య అలకనంద అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారని ప్రతి ఋషి వెళ్ళి సేవించుకుంటూ ఉంటారు. విజ్ఞానం కలిగిన మహనీయులంతా తపస్సులు అక్కడే చేసుకున్నారు. వారిరువురు కూడా ఆ ప్రాంతాన్ని పవిత్రం చేశారు. అప్పుడు ఆరంభం చేసిన తపస్సు ఈనాటి దాకా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మంత్రాన్ని తపస్సు చేసిన వ్యక్తి అందిస్తే తప్పక ఫలిస్తుందన్నమాట. అందరికీ అందించిన కొద్దీ తపశ్శక్తి తరిగిపోతుంది. అలాగా లోకంలో తపశ్శక్తి ఎప్పటికీ నిలిచి ఉండాలని మంత్రం అందుకున్న వారికి శ్రమ లేకుండా వాళ్ళు నిరంతరం అందిస్తూ ఉంటారు. అది ఆ క్షేత్రం యొక్క గొప్పతనం అన్నమాట. చాలా యుగాల క్రితం అక్కడ ఒక ఆలయం నిర్మించబడి ఉండేది. కానీ బౌద్ధ మతం వచ్చిన తర్వాత విగ్రహారాధనను ఖండిస్తూ అక్కడ ఆలయాల్ని విగ్రహాలని తొలగించారు. ఈ ఆదిశంకరాచార్యులు వారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారికి అక్కడ ఒక ప్రేరణ కలిగింది. అక్కడ ఉన్న అలకనంద నది పక్కనే వరాహశిల అని ఒక పెద్ద రాయి ఉంటుంది. ఆ పక్కనే నేనున్నాను, నన్ను ఉద్ధరించు అని భగవంతుడు స్వప్నంలో ఆయనకి ప్రేరణ కలిగిస్తాడు శంకరాచార్యుల వారికి. వారు అక్కడే నదిలో వారి శిష్యుల ద్వారా వెళ్ళి అక్కడ దిగి ఇప్పుడు మనకు దర్శనమిచ్చే నారాయణమూర్తిని వెలికి తీసి అక్కడే నారదకుండం అనే ప్రాంతంలో ఆరాధన జరిగేట్టుగా ఆయన ఏర్పాటు చేశారు. ఈ శంకరాచార్యులు కేరళ ప్రాంతానికి చెందిన వాళ్ళు కనుక వాళ్ళ తర్వాత ఆయన తర్వాత ఆ ప్రాంతానికి చెందిన నంబూద్రీలు ఆరాధన చేసేవాళ్ళు. అక్కడ ఆలయం లేదు. ఆ తర్వాత పదహారో శతాబ్దంలో అక్కడి రాజు వల్ల ఆలయం ఏర్పాటైంది. అక్కడ ఆలయ నియమం వైష్ణవ ఆగమ పద్ధతుల ద్వారానే జరుగుతాయి. శంకరాచార్యుల వారు పరమ వైష్ణవులు అని ఒక ప్రమాణం ఈ క్షేత్రం అన్నమాట. పీఠ దేవత నారాయణుడు, పీఠశక్తి పూర్ణగిరి, పీఠ తీర్థం అలకనంద అంటే గంగానదే. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రాష్ట్ర పరిధిలోని హిమాలయ పర్వతాల్లో గంగోత్రి అనే హిమానీ నదంలో భగీరథి నది ప్రవహిస్తూ ఉద్భవించింది. ఆ ప్రవాహ మార్గంలో దేవప్రయాగ వద్ద అలకనంద నది దీంతో కలుస్తుంది. అక్కడి నుండి దీన్ని గంగా అంటారు. కొంత దూరం హిమాలయాల్లో ప్రవహించిన ఈ నది హరిద్వారం వద్ద మైదాన ప్రాంతంలో ప్రవేశిస్తుంది. ఈ అలకనంద నది హిమాలయాల్లో పుట్టి ఉత్తరాఖండ్ రాష్ట్రం గుండా ప్రవహించే ఒక నది అన్నమాట.
ఇది అనగా ఈ నది దేవప్రయాగ వద్ద భగీరథి నదితో కలిసి గంగా నదిగా పిలువబడుతుంది. ఈ అలకనంద నది బదరీనాథ్కు ఉత్తరంగా సుమారు నలభై కిలోమీటర్ల అవతల హిమాలయ కొండల మధ్య పుట్టి దేవప్రయాగ అనే ఊరి వరకు అలకనంద అనే పేరుతో ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈ బద్రీనాథ్కు చాలా దూరంలో గంగానది గంగోత్రి అనే చోట నేల మీదకి వచ్చి అక్కడి నుంచి భాగీరథి అనే పేరుతో ముందుకు సాగుతూ వస్తుంది. మూడు లోకాల్లో పారేటటువంటి నది కాబట్టి గంగానదిని త్రిపథగా అంటారు. స్వర్గలోకంలో, భూలోకంలో, పాతాళ లోకంలో ఇవే మూడు లోకాలు. ఈ స్వర్గలోకంలో మందాకిని అనే పేరుతో, భూలోకంలో గంగా లేకపోతే అలకనంద, పాతాళ లోకంలో భోగవతి అనే పేర్లతో ప్రవహిస్తూ ఉంటుంది. వీళ్ళది నందవాళ్ళ సాంప్రదాయం. అయితే ఇది ఇక్కడ అధర్వణ వేదం ప్రత్యేకంగా అధ్యయనం చేయబడుతూ ఉంటుంది. అయమాత్మ అనేదే ఈ మఠం యొక్క మహావాక్యం. దీనికి మొట్టమొదటి ఆచార్యులు తోటకాచార్యులు. ఆయన ఒక అద్వైత వేదాంతి. శంకరాచార్యుని నలుగురి ముఖ్య శిష్యుల్లో ఈయనొకరు. శంకరాచార్యులు ఉత్తర భారతదేశానికి భారతదేశానికి ఉత్తరంలో బదరికాశ్రమాన్ని స్థాపించి ఈయన్ని ఆ మఠానికి అధిపతిగా నియమించారు. పూర్వాశ్రమంలో ఈయన్ని గిరి అని చెప్పి పిలుస్తారు. ఈయన పెద్దగా చదువుకోలేదన్నమాట. అయితే శంకర్ల శిష్యులో ఒకళ్ళు శ్రీ శం శంకర్ల యొక్క మనసును ఎరిగి నడుచుకునేవాడు, గురుదేవులకు సంతోషం కలిగించడమే వ్రతంగా పెట్టుకున్నవాడు. ఆయన సర్వభూతాల పట్ల దయగలవాడే, సత్కార్యాలను మాత్రమే చేస్తూ ఉండేవాడు. అతడు పరిపూర్ణ గురుభక్తి కలవాడే కానీ పాపం శాస్త్రజ్ఞానం లేనివాడు. అయితే శంకర్ల ప్రియశిష్యుల్లో ఒకడైనటువంటి తోటకాచార్యులని ప్రసిద్ధి పొందాడు ఈయన. ఈయన అందరికన్నా ముందుగా లేచి స్నానాదులన్నీ ఆచరించి గురుదేవులకు దర్భలతో ఆసనం ఏర్పాటు చేసేవాడు. ఈ గురుదేవుల కాలకృత్యాలను కాలకృత్యాలకు జలం సమకూర్చడం అలాంటివన్నీ కూడా అనేక సేవలు ఎంతో భక్తితో ఇష్టంతో చేసేవాడు. పర్ణశాలను శుభ్రపరిచేవాడు. అంతేకాకుండా ఆ బ్రహ్మచారి గురుదేవులకు పాదాలు ఒత్తడం, వస్త్రాలను శుభ్రపరచడం వంటి సేవలు కూడా చేస్తూ ఉండేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే గురుదేవులను నీడలా వెన్నంటి ఉండేవాడు. ఈ శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఎప్పుడు గురువు సన్నిధి అందే ఉండేవాళ్ళు కాళ్ళు చాచుకోవడం కానీ ఆవలించడం కానీ గురు సమక్షాన్ని చేసేవాడు కాదు. మితభాషిగా ఉంటూ ప్రగల్భాలు పలకకుండా గురువుకు ఎప్పుడూ వేపు చూపించకుండా సంచరించేవాడు. ఈ విధంగా సకల బ్రహ్మచారి ధర్మాలు నెరవేరుస్తూ శంకర్ల అనుగ్రహాన్ని పొందేవాడు ఈయన. ఈ గురుదేవులు లేచి నిలబడితే ఆయన కూడా లేచి నిలబడేవాడు. గురువు ఆజ్ఞకై భయభక్తులతో నిరీక్షించేవాడు. గురుదేవుడు పలికిన పలుకులన్నింటినీ శ్రద్ధతో వినేవాడు. ఈ విధంగా ఆ బ్రహ్మచారి శంకర్ల యొక్క మనసును సంతోషపెడుతూ ఉన్నాడు. అయితే ఒకనాడు ఈ తోటకాచార్య ప్రముఖుడు గురుదేవుల వస్త్రాలు శుభ్రం చేయటానికి తుంగభద్రా నదీ తీరానికి వెళ్ళి తిరిగి రావడానికి ఆలస్యమవుతుంది. భాష్య ప్రవచనానికి సమయం మించిపోతుందని వేదాంత శ్రవణానికే శిష్యగణమంతా వచ్చి కూర్చుంటారు.
ఈ తోటకాచార్య బ్రహ్మచారి మాత్రం రాలేదు. ఆ సమయంలో భాష్య శ్రవణం కావించకుండా శంకరులు ఆ బ్రహ్మచారికే నిరీక్షిస్తూ ఉన్నాడు. ఈ సహనం లేనటువంటి మిగతా శిష్యులు కొందరు ఆ శ్రవణాన్ని ప్రారంభింప శాంతి పాఠాన్ని ప్రారంభించారు, అది మొదలు పెట్టండి అని చెప్పి. అప్పుడు శంకరులు వారిని వారించి గిరి వచ్చే వరకు నిరీక్షిద్దాం అంటాడు. శిష్యులకు అది అంటే శిష్యులపై తనకు గల వాత్సల్యాన్ని ఆ విధంగా ఆయన చాటుకుంటారు శంకర్లు. శ్రీ శంకర్లు ఇతర విషయాలందు సమయం వృధా చేయటానికి ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ ఒక శిష్యునిపై గల ప్రేమ చేత భాష్య పాఠ శ్రవణాన్ని కొంచెం సేపు ఆయన నిలుపుతారు. అంటే గురుభక్తి, గురువు పట్ల నిష్కపట వర్తనం గురువుల హృదయాన్ని కరిగించే వారి కృపకు పాత్రులను చేస్తుందన్నమాట. గురువర్యులు గిరి రాకకై పాఠాన్ని ఆలస్యం చేయటం పద్మపాదాచార్యుల వారికి ఎంత మాత్రం నచ్చలేదు. అందువలన గురుదేవులతో, గురుదేవ, అతడొక మందబుద్ధి మందబుద్ధి, భాష్యాది వేదాంతాల విషయాల అధ్యయనానికి అర్హుడు కాదు. ఎందుకంటే ఆ గోడకు పాఠం చెప్పినా గిరికి పాఠం చెప్పినా స ఒకటే అవుతుంది. అందుకని అతని అతడి కోసం అని చెప్పి ఈ భాష్య శ్రవణం నిలపడం సమంజసమేనా అని భావంతో పలికేటప్పటికీ శంకరాచార్యులు అతని యొక్క మనోభావాలను గ్రహిస్తాడు. గ్రహించి అయితే ఈ పద్మపాదుని యొక్క ఆంతర్యాన్ని గ్రహించి, ఓహో అయితే తానే సర్వజ్ఞుడని గర్విస్తున్నాడు, ఇతడి గర్వాన్ని అణచాలి, గురుభక్తి ఎంతటి మహిమాత్మకమైనదో ఇతడు తెలుసుకునేటట్లు చేస్తాను అని తెలుస్తాడు శంకర్లు. వెంటనే తన కరుణామయ దృష్టిని ఆ గిరిపై ప్రసరింపచేసి ప్రసరింపజే ఆ క్షణాన్నే అతన్ని పద్నాలుగు విద్యలందు ప్రవీణుణ్ణి గావిస్తారు. గురుమహిమను తెలుసుకోవటం ఎవరితరం కాదనే సత్యాన్ని పద్మపాదులకు చాటి చెప్తారు. ఆ తర్వాత ఆ గిరి శిష్యవరుడు వస్త్రాలన్నీ శుభ్రపరిచి నది నుండి బయటకు రాగానే ఆ క్షణాన్నే పరమ పండిత ప్రకాండుడవుతాడు. సకల వేదాంతాది విషయాలందు నిష్ణాతుడై మృదుమధురమైన కవితలతో శ్రీ గురుదేవులను స్తుతిస్తాడు. తోటక వృత్తంతో కూడిన ఈ శ్లోకాలు ఆనందగిరి పేరుతో జగత్ప్రసిద్ధులయ్యాయి. ఓ పరమేశ్వర, అందులో వాటి యొక్క భావం మరి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఈ తోటకాష్టకం యొక్క అర్థాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ పరమేశ్వర, జనన మరణాలు సుఖదుఖాలతో కూడినటువంటి ఈ సంసార సాగరంలో మునిగి దురాశ చేత ఆ ఉప్పు నీటినే తాగుతున్నాను, దిక్కులేని వాడనై ఉన్నాను, నీ శరణాగతిని పొందుతున్నాను, కరుణించండి, నాకు చేయూతనిచ్చి జ్ఞాన మార్గాన్ని ప్రసాదించండి అని చెప్పి ఈ విధంగా ఆయన ఆ బ్రహ్మచారి గురుస్థుతి ద్వారా తన జ్ఞానతత్వాన్ని ప్రబోధిస్తాడు. మనోహరమైనటువంటి లత సారవంతమైన నేలలో మొలిచి ఒక వృక్షాన్ని ఆశ్రయించి పాకుతుంది. ఆ లతకు నీరు సమృద్ధిగా లభించడం వల్ల ఏమవుతుంది? చక్కటి ఫలాలను ఇస్తుంది. ఆ ఫలాలను చిలుకలు తింటూ ఆనందిస్తాయి. అదేవిధంగా బ్రహ్మచారి అయిన గిరి హృదయాన్ని హృదయం నుండి పుట్టినటువంటి గురుభక్తి అనే లత గురుదేవుల పాదపద్మాలనే వృక్షాన్ని ఆశ్రయించి ఆత్మవిచారణ చేస్తూ ఆత్మ వికాసం అనే కొమ్మలతో కూడి పుష్పించి బ్రహ్మజ్ఞానం అనే ఫలాలను అందిస్తున్నది. అట్టి ఫలాలను ముముక్షువులనే చిలకలు తింటూ మహానందం పొందుతున్నాయి. జనన మరణాలు లేని మోక్షపదాన్ని పొందుతున్నారు. శ్రీగిరి పరమభక్తి జ్ఞానాత్మకమైన తోటక వృత్తాలు చాలా ప్రసిద్ధి చెందాయి. ఆ విధంగానే శ్రీ శంకరాష్టకం కూడా తోటకాచార్యుల వారిచే రచింపబడింది. గురుసేవ అనేది ఇక్కడ ఏంటంటే మనకి గురుసేవ ఎంత గొప్పదో, ఎంతటి అభివృద్ధికి వెళ్ తీసుకెడుతుంది అనేది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. గురుసేవ అనేది ఎంతో ప్రఖ్యాతిగాంచింది. మూడు లోకాల్లోనూ గురుసేవకు సమానమైనది ఏదీ లేదు. గురువరేణ్యుని దివ్య పాద సేవ చేత సకలార్థాలు సిద్ధిస్తాయి. విజ్ఞానమయం, మోక్షప్రదం, చలించని పర్వతాన్ని కూడా చైతన్యవంతం చేసే శక్తి ఆ గురుసేవకు ఉంది. జడుడైన ఆ బ్రహ్మచారి గురుపద సేవ, గురుదేవుల సంకల్ప మాత్రాననే క్షణకాలంలో అతన్ని బ్రహ్మజ్ఞాన సంపన్నునిగా చేశాయి. శ్రీ శంకరుల శిష్య బృందంలో గిరి అనే బ్రహ్మచారి శాస్త్రాలు ఏవి చదివినవాడు కాదు. మందమతి అయి జడుల్లా మెలిగేవాడు. గురుసేవ తప్ప మరే విషయాలు అతనికి తెలియవు. అటువంటి ఆ బ్రహ్మచారి కేవలం గురుదేవుని అపార కృపా విశేషం చేత వేదార్థాలన్నింటినీ ప్రకటించగలిగాడు. వేదాంతత్వ నిపుణుడైనాడు. సర్వ వేదాంతమయమైనటువంటి తోటక వృత్తాలను రచించగలిగాడు. అట్టి గిరిని పద్మపాదాచార్యులు ప్రభృత శిష్యులందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. సర్వ వేదాంత తత్వంతో కూడినట్టు తోటక వృత్తాలను సంపూర్ణంగా విని ఎంతో ఆశ్చర్యపోతారు మిగతా శిష్యులందరూ. ఈ పద్మపాదాచార్యులు మొదలైన శిష్య వర్గమంతా కూడా ఆ గిరి పలికినటువంటి విజ్ఞానామృతాన్ని శ్రవణం చేసి ఎంతో ఆశ్చర్యాన్ని పొందారు. అంతేకాకుండా గిరిని గూర్చి తాను పలికిన పలుకులు అంటే ఆయన ఎలా భావిస్తాడంటే, అతనికి చెప్పినా గోడకు చెప్పినా సమమే అన్న మాట అంటాడు కదా పద్మపాదాచార్యుడు. ఆ మాట అతనికే కఠోరంగా వినిపిస్తూ ఉండి ఉండిందనమాట. ఆ మాట తమకి ఈ విధంగా గర్వభంగం అయిందా అని చెప్పి ఆయన తలుస్తాడు. ఈ గురు పద్మాలను సేవించడం తప్ప పాండిత్యమే ఎరుగని గిరి అనే బ్రహ్మచారి మహాజ్ఞాని గురుదేవులను స్తుతించాడు. ఆనాటి నుండి తోటి శిష్యగణం, పండిత ప్రకాండులందరూ కూడా ఆ గిరివటుని తోటకాచార్యునిగా పిలవసాగారు. మందమతియే బహుముఖ ప్రజ్ఞాశాలి అయ్యాడు. అంతా శ్రీ గురుభక్తి మహిమే. ఈ విధంగా గురుదేవుల కృపచేత ఆ గిరి బ్రహ్మజ్ఞాని అయ్యాడు. శ్రీ శంకరులు అతనికి తోటకాచార్య నామ స్థిరం చేస్తారు. శిష్యులలో పద్మపాదాచార్యుల లాగానే ప్రముఖుడవుతాడు. అంతా గురుభక్తి చేతనే సిద్ధించింది. గురుభక్తి అమోదం, అమోఘం. ఎంత గొప్పదో గురుభక్తి చూడండి, ఆయన అంత చక్కగా చెప్పారనమాట. ఈ విధంగా విష్ణు భగవానుడు నాలుగు భుజాలతో వర్ధిల్లుతున్నాడని పురాణాలన్నీ తెలుపుతున్నాయి. ఆ భగవానుడు ధర్మ, అర్థ, కామ, మోక్షాలను తన భక్తులకు ప్రసాదిస్తున్నాడు. శంకర్లు కూడా హస్తామలకాది శిష్యులు నలుగురు నాలుగు భుజాల వంటి వారు.
వేదాల మల్లెనే పవిత్రులై యోగ ఫలాలు అనబడేటటువంటివి అన్న అనేటటువంటి అలా పిలువబడే సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలనే నాలుగు యోగాలను హస్తగతం చేసుకున్నారు. వీరు కర్మదక్షులు, పరమభక్తులు, యోగులు, జ్ఞానులు. చతుర్ముఖ బ్రహ్మదేవుని వలె వీళ్ళు కూడా ఎంతో ప్రకాశిస్తున్నారు. ఈ నాలుగు ముఖాలు బ్రహ్మదేవుని వదిలి ఎలా ఉండవో అలాగే ఈ నలుగురు ఆచార్యులు కూడా శంకరులను విడిచి ఉండరు. అంతేకాకుండా బ్రహ్మదేవుని ముఖాలు వేదమయాలు, కేవలం జ్ఞానామృతాన్ని ప్రవచిస్తాయి. కానీ శ్రీ శంకరుల విషయం అలా కాదు. ఈ నలుగురు శిష్యులు వేదమయులు, కేవలం చైతన్యమూర్తులై విరాజిల్లుతున్నారు. బ్రహ్మదేవుని మానసపుత్రులై సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు వేదవ్యాప్తిని చేశారు. అదేవిధంగా శ్రీ శంకరులు అనే ఈ బ్రహ్మదేవుడు కూడా హస్తామలకాది శిష్యుల ద్వారా నాలుగు వేదాలైన మహావాక్యాలను ప్రబోధిస్తూ వేదాంత బ్రహ్మ విద్యను వ్యాపింపచేశారు. బ్రహ్మదేవుడు వేదమయుడే కానీ వేదాంతమయుడు కాదు. అలాగే ఈయన చేసినటువంటి తోటక తోటకాష్టకం చాలా ప్రసిద్ధి పొందుతుంది. తర్వాతది ఆయన ఇంకోటి రచన ఏంటంటే శృతిసార సముద్ధరణి. అది నూట డెబ్బై తొమ్మిది శ్లోకాలతో ఉంటుంది. ఇది మొదటి శ్లోకం వసంతలతిగా ఛందస్సులో ఉంటుంది. ఆఖరి రెండు శ్రద్ధరా ఛందస్సులో ఉంటాయి. అంటే భగవద్గీతలాగా ఒక గురువు శిష్యుడికి మధ్య జరిగే సంభాషణలాగా ఉంటుంది ఈ శృతిసార సముద్ధరణి. ఆ తర్వాత ఆయన తమ లోకోత్తరమైన జీవితాన్ని అపూర్వ మేధాశక్తి, అసమాన త్యాగం, అసాధారణ తపోమహిమల ద్వారా ఆదిశంకరులు మరణావస్థలో ఉన్నటువంటి వైదిక సంస్కృతికి కొత్త జీవం పోసి దానికి సుస్థిరంగా నిలబెట్టారనమాట. షణ్మతాచాపన షణ్మత స్థాపనాచార్యులై జగద్గురువులయ్యారు. మానవజాతికే మహోపకారం చేశారు. వారి సేవకు కృతజ్ఞత చూపేందుకు మనం ప్రతి ఏడు కూడా ఆయన శంకరాచా శంకరాచార్యుల వాటి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇది మన కనీస ధర్మం. వారి జయంతి వైశాఖ శుద్ధ పంచమి నాడు వస్తుంది. శంకరులు ప్రతిమకు అష్టోత్తర నామావళితో అర్చన చేసి హోమం చేస్తున్నాం. అష్టోత్తర నామావళితో పాటు మరో ఎనిమిది నామాలు భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః అన్న నామాలను కలుపుకుని మొత్తం నూట పదహారు నామాలతో జగద్గురువులను అర్చిస్తున్నాం. ఆంధ్రదేశంలో నూట పదహారు పదహారులలో సన్మానం చేయటం మరి ఆచారమే కదా. మొత్తం నూట పదహారు నామాలతో జగద్గురువులను అర్చిస్తున్నాం. మనకి ఆంధ్రదేశంలో నూట పదహారులతో సన్మానం చేయడం ఆచారమే కదా. ఎవరికైనా వస్తే నూట పదహారులు కా కట్నంగా దక్షిణగా ఇస్తూ ఉంటాం కదా. అలాగా ఈ ఎనిమిది శ్లోకాలు శంకర జయంతి నాడు పఠించి శిష్యులందరూ కూడా ఆచార్యుల వారికి ఎనిమిది నమస్కారాలు చేయడం ఆచారమైందనమాట. ఈ ఆదిశంకరులను జగద్గురులని అంటూ ఉంటాం కదా.
అంటే జగత్తుకు అంతటికి గురువులు అన్నమాట. అంటే తోటకాచార్యుల శంకరుల మీద చేసినటువంటి ఈ అష్టకాన్ని చదువుతూ భవశంకర దేశికమే శరణం అన్నప్పుడల్లా మనం ఉన్న చోటనే భూమిని తాకి నమస్కారం చేస్తే శంకరులకు పాదాభివందనం చేసినట్లు అవుతుందన్నమాట. అంటే ప్రతి శ్లోకానికి ఇది నిలబడి చదవాలి. ఈ శ్లోకాన్ని, ఈ అష్టకాన్ని నిలబడి చదివి ప్రతి శ్లోకానికి చివర భవశంకర దేశికమే శరణం అని అన్నప్పుడల్లా మనం వంగి భూమి మీద నమస్కారం చేయాలి. అలా చేస్తే శంకరులకు పాదాభివందనం చేసినట్టు అవుతుందన్నమాట. జగద్గురువులైనటువంటి ఆదిశంకరులకు ప్రతి సనాతన ధార్మికుడు నమస్కారం చేసేటటువంటి విధి విధానం ఇదన్నమాట. దీని యొక్క మహావాక్యం అయమాత్మ బ్రహ్మ. నాలుగవ వేదమైనటువంటి అధర్వణ మహావాక్యం అయమాత్మ బ్రహ్మ. ఈ వాక్యం కూడా ఆత్మయే బ్రహ్మమని తెలియచేస్తుంది. అంటే జీవాత్మ పరమాత్మలు ఒకటేనని విచారించింది. ఈ వేదములోనే ప్రణవ సంకేతమైన ఓంకార శబ్దమును మానవాళికి అందించింది. లౌకిక వస్తు సముదాయములన్నీ కూడా వివిధ నామాలతో సూచించబడినట్లే అనంత విశ్వమును ఓంకారం అనే శబ్ద సంకేతంతో సూచించింది. గ్రహముల భ్రమణ శబ్దము ఓంకారమేనని ఇటీవల విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలు కూడా భావిస్తున్నాయి కదా. ఎన్నో మనం కూడా వాళ్ళ సైంటిస్టులు చేసినటువంటి రీసెర్చ్లన్నీ కూడా మనం ఈ విధంగా చదివాం కూడా, ఓంకారం వస్తుంది అని చెప్పి. అంటే అయమాత్మ బ్రహ్మ అంటే ఆత్మయే బ్రహ్మం అన్నమాట. ఇక్కడ ఆత్మ బ్రహ్మము అనే ఒకటే అని చెప్తున్నారు. ఇందుకు సముద్రము అందులోని కెరటాన్ని ఉదాహరణగా తీసుకున్నారు, దృష్టాంతంగా తీసుకున్నారు. అంటే ఒక్కో కెరటము ప్రత్యేకమైన ఉనికి ఉన్న వస్తువుగా అనిపిస్తుంది. కానీ ఆ కెరటం ఒడ్డును తాకి పడిన తర్వాత కెరటానికి సముద్రానికి తేడా లేదని తెలుస్తుందన్నమాట. అది ఇక్కడ ఆత్మయే బ్రహ్మము అని చెప్పడంలో ఒక అంతరార్థం అన్నమాట. ఈ విధంగా మనం నాలుగు మఠాల గురించి మనం ఎంతో చక్కగా తెలుసుకున్నాము ఇంతవరకును. జై జయ శంకర, హరహర శంకర, స్వస్తి.